ప్రచారం చేసుకోవాలంటే వైసీపీ వాళ్ళ తర్వాతే ఎవడైనా చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళ ప్రచారం ఆ రేంజ్ లో ఉంటుంది. మరి కుమారి ఆంటీని కూడా తెగ వాడేసుకున్నారు. ఆమెకు ఒక ఇల్లు ఇచ్చారట, ఒక స్థలం ఇచ్చారట. దాంతో జగనన్న ప్రభుత్వానికి స్టార్ క్యాంపెయిన్ ఈమె అంటూ రెచ్చిపోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక పోస్టర్ అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. వైఎస్ఆర్సీపీ దెబ్బకి తలొగ్గిన సీఎం రేవంత్ అంటూ ఒక పోస్ట్ అయితే మరి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయితే అవుతుంది. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందో, వాళ్లే పోస్ట్ చేశారా లేదా తెలియదు, కానీ మొత్తానికైతే వాళ్ళ పేరు మీదే జరగడం అయితే జరుగుతుంది. మరి దీన్ని ఒకవేళ వాళ్ళు కనుక పోస్ట్ చేయకపోతే తప్పనిసరిగా దీనిపై ఖండించాల్సి ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ దెబ్బకి తలొగ్గిన సీఎం రేవంత్ అంటూ పెద్ద క్యాప్షన్ పెట్టి ఆ ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. దీంతో ఇంకా దాని కింద కొన్ని ఆ స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు. ఆ, కుమారి హోటల్ తొలగించొద్దని ఆదేశం, జగనన్నపై కుమారి ఆంటీ ప్రశంసలు, అక్కస్తో హోటల్ను తొలగించిన అధికారులు, కుమారికి సపోర్ట్ గా నిలిచిన వైఎస్ఆర్సీపీ, ఏపీ నుంచి తెలంగాణని శాసించిన జగనన్న సైన్యం అంటూ ఒక పోస్ట్ అయితే వైరల్ చేసినటువంటి పరిస్థితి. ఏపీ నుంచి తెలంగాణని శాసించిన జగనన్న సైన్యం. సో ఈ లైన్ విన్న తర్వాత ఏం మాట్లాడాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి అనమాట. ఎలా ఏపీ నుంచి తెలంగాణని ఏ విధంగా శాసిస్తున్నారు? ఓ పక్క కాంగ్రెస్ పార్టీని చూసుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీకి జగనన్న వ్యతిరేకం. సొంత చెల్లి ఆ షర్మిల ఎవరైతే ఉన్నారో ఈమె కాంగ్రెస్ పార్టీలో చేరితే ఆమెను ఇష్టాచారంగా దుయ్యబడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే కేసీఆర్ మన revanth reddy కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఏపీ నుంచి తెలంగాణను ఏ విధంగా శాసిస్తారు? ఇప్పుడు revanth reddy అనే వ్యక్తి చిన్న కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయనకి అందరి బాధలు తెలుసు కాబట్టి ఆమె ఇబ్బంది పడుతుందని తెలుసుకోగానే ట్రాఫిక్ పోలీసులకి డీజీపీకి చెప్పి ఆమె షాప్ ఏదైతే ఉందో దాన్ని అక్కడే ఉంచండి అని చెప్పేసి చెప్పాడు. అంతే తప్ప మీరు చెప్పినంత మాత్రాన, జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ చెప్పినంత మాత్రాన తెలంగాణ ప్రభుత్వం వినిద్దా? ఏ విధంగా ఉంటది? వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కు వ్యతిరేకంగా పుట్టిన పార్టీ కదా, మరి ఆ కాంగ్రెస్ ఎలా అంటది వీళ్ళు చెప్పినంత మాత్రాన? జగనన్నపై కుమారి అంటే ప్రశంసలు అంట. ఏం ప్రశంసించింది ఆమె? ఒక ఇల్లు ఇచ్చారని చెప్పింది. ఆమె హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ తో ఆంధ్రాలో ఉండే ఉంటే కనుక మీరు చెప్పిన దానికి కరెక్ట్ అని చెప్పొచ్చు. ఆమె ఆంధ్రాను వదిలేసి తెలంగాణలో ఒక పదేళ్లుగా ఇక్కడే ఉంటూ ఆ షాపు నడుపుతున్నటువంటి పరిస్థితి. మరి ఏ విధంగా ఆమె ప్రశంసలు తీసుకోవాల్సి వస్తుంది? సో మొత్తానికి అక్కస్తో హోటల్ తొలగించారట. ఇక్కడ జనం ఎక్కువైపోయి ట్రాఫిక్ ఇబ్బంది పడుతుందని చెప్పేసి చెబితే అక్కడ తొలగించడం అయితే జరిగింది తప్ప ఆమెపై అక్కస్ అయితే కాదు. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమె ఆమె ఎందుండి ఆమెను కాపాడుకోవడం జరిగింది. అంతే తప్ప ఏపీ నుంచి తెలంగాణను శాసిస్తున్న జగనన్న సైన్యం, వైఎస్ఆర్సీపీ దెబ్బకి తొలగిన సీఎం రేవంత్ ఇలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చేసి అభాస్ పాలవడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి తెలంగాణకు సంబంధించినటువంటి revanth reddy అభిమానులు మాట్లాడుతున్నారు. మరి చూడాలి ఇది ఎక్కడి దాకా వెళ్తుందో.